ఈరోజు వాక్యము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన ఏసుక్రీస్తు వంశావళి. ఏసుక్రీస్తు అంటే ఏదో ఒక కులానికి, మతానికి, వర్గానికి చెందిన దేవుడని, మరి ఆయన్ని వేరుగా చూస్తూ ఆయన మన దేవుడు కాదని మరి అనేకులు విసర్జించుతున్నారు. అయితే ఈ భూలోకములో అసలు వంశావళుల్ని, గోత్రాల్ని ఏర్పాటు చేసిందే యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయన యూదా గోత్రములో నుంచి వచ్చాడండి. అలాగే ఇస్రాయేల్ వంశావళిలో నుంచి ఆయన వచ్చాడు. కాబట్టి మరి భూమి మీద అసలు జనాభా లెక్కలు ప్రారంభమయ్యిందే యేసుక్రీస్తు పుట్టుకతోనే ప్రారంభమయ్యాయండి. ఆయన మరి క్రీస్తు పూర్వము ఉన్నవాడు, ఆయన క్రీస్తు శకములోనూ ఉన్నవాడు కాబట్టే ఆయన ఆయనతోనే క్రీస్తు పూర్వము ఏర్పాటు చేయబడినది, ఆయనతోనే క్రీస్తు శకము ఏర్పాటు చేయబడి నేటి వరకు మనము కాలమానాన్ని లెక్కించుకుంటున్నామంటే క్రీస్తు ద్వారానే అనే మరి సత్యాన్ని మరిచిపోయి మరి యేసు ప్రభు అంటే హేళనగాను, మరి నిజమైన దేవుడు ఈయనే అని తెలుసుకోకుండా మరి అనేకులు హేళన చేస్తూ మరి దేవుణ్ణి దూషించి అనేకులు నరకానికి వెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే మరి నరకము నోరు తెరుచుకుని విశాలముగా ఉన్నదండి. ఇరుకు ద్వారమున ప్రవేశించువారు కొందరే అని మరి దేవుని లేఖనాలు మనకి సెలవిస్తున్నాయి. కాబట్టి ఇరుకు ద్వారమున ప్రవేశించువారు కొందరే. ఆ కొందరిలో ప్రతి ఒక్కరూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఏ ఒక్క పాపి నశించిపోకుండా ఉండాలని, ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని ఆయన దివి నుండి భువికి మానవ అవతారమెత్తి మనుష్య కుమారుడుగా, శిశువుగా, పరిశుద్ధ కన్య మరియ గర్భమున పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై మరలా అందరూ చూస్తూ ఉండగానే మరి పరలోకానికి ఆరోహణమైపోయిన దేవుడు మరలా మీ ఆయన ఏ రీతిగా వెళ్ళాడో మరలా ఆ రీతిగానే వచ్చి నా పిల్లలైన వారిని మిమ్మల్ని తీసుకెళ్తానని, మీ కొరకు నేను అక్కడ గృహాలను సిద్ధపాటు చేస్తున్నానని మరి ఆయన చెప్తూ మరి నాటి నుండి నేటి వరకు మరి ఆయన మనకింకా మరి గృహాలు అక్కడ పరలోకములో నివాసాలు ఏర్పాటు చేస్తూ ఇంకా ఆయన రాకడని ఆలస్యం ఎందుకు చేస్తున్నాడంటే ఏ ఒక్క పాపి నశించిపోకుండా ఉండాలని, అందరూ మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరగాలని ఆయన.